నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే నాకు అనుకోకుండా ఇలా జరుగుతూ ఉంటాయండి. ఇవాళ అయితే నేను ఈ వీడియో చేద్దామని 3 రోజుల నుంచి అనుకుంటున్నానండి. 3 రోజుల నుంచి అవ్వట్లేదు. కారణం ఏంటంటే ఆ పెద్ద మొక్కలు తెచ్చి ఈ డ్రమ్లో వెయ్యాలంటే మా వారి సహాయం అయితే కావాలి, అందుకని వాయిదే వేసుకొస్తున్నాను. తీరా ఇవాళ మా వారు ఉన్నారు కదా అని నేను వీడియో మొదలెట్టానండి. కానీ జస్ట్ ఇప్పుడే కెమెరా అలా తగిలించి ఇలా వచ్చేసరికి ఐడియా వచ్చింది. ఈ రంగు నా చీరకు మ్యాచ్ అయింది కదా, ఇలా మ్యాచ్ అవుతూ ఉంటాయండి వీడియోలోని. అయితే ఈ డ్రమ్ అండి, నేను 500 లీటర్ల డ్రమ్ అండి ఇది. కొని అప్పుడే సంవత్సరం అవుతుంది. ఇది కొన్నది వేరే సంగతికే, కానీ నాకు యాపిల్ మొక్క కాయించాలన్న ఒక ఆశ ఉందండి. దానికి డ్రమ్లో వేస్తే బాగా కాస్తుంది. ఇది కూడా గోడ మీద అయితే పెట్టానండి, పిల్లర్స్ మీద. ఇక్కడ టైర్లు ఉండేవి మనకే, ఇక్కడ ఒక టైరు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉండేదండి. ఇప్పుడైతే ప్లాన్ మార్చేసానండి. టైర్లు ఒకటి పోయిందండి. ఇప్పుడు ఒక ప్లేస్ ఉంది చూసారా టైరు. ఈ టైర్లో మనం ఇప్పుడు ప్రస్తుతానికి వేరే దుక్కుని పెట్టామండి టైర్లని. ఆ టైర్లు మనకి క్యాబేజీ వేసానండి. ఆ టైర్లు అయిపోయాక ఒక టైర్ మీద ఇంకొక టైర్ వేసి ఈ ప్లేస్లో పెడతానండి. ఈ చిన్న టైరు తీసేస్తా, ఎందుకంటే చిన్న టైరు ఐరన్ రేగిపోయిందండి, అది ఇబ్బంది ఎప్పటికైనా మనకే. అది తీసేసుకుందాము, అది బయట పారేద్దాము. ఈ రెండు మాత్రమే ఉంచుతానండి. ఆ టైర్ని కూడా తీసేద్దాం అనుకున్నాను, కానీ నేను చాలా కష్టపడి వాటిని కోసానండి. కొక్కుళ్ళు కొడవళ్ళతో కొబ్బరి నూనె రాసి మస్తే వారిని తలుసుకున్నట్టండి. మన పెద్దలకే పితృ శాపం ఉన్న వాళ్ళు కూడా పనస చెట్టుకి నీళ్ళు వేయమని చెప్తున్నారండి. అలాగని నేను ఆ పనస చెట్టు తీసుకున్నాను, ఎప్పుడన్నా మా వారు కొన్ని నీళ్ళు వేసుకుంటారు అని. అయితే ఆ పనస చెట్టు ఒక దాంట్లో వేద్దామండి. ఈ డ్రమ్ములకి ఎలా పెయింట్ వేసాను, ఏం కలిపాను అన్నదే మీకు మరో వీడియోలో మాధవి ఐడియాస్లో చెప్తానండి. ఇందులో మనకి ఈ డ్రమ్ము ఎలా ఉంటుంది అంటే మీకు ఇదండి. ఇలాగున్న డ్రమ్ని నేను ఇలా సకాన కోసాను. దీనికి కన్నం ఉంది కదండి, మూత ఉంటుంది, కానీ మనకి మూత దొరకలేదండి ఆ వేళ. అందుకని నేను ఇలా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మరి ఈ సంవత్సరం అంతా కూడా మీరందరూ పిల్ల పాపలతో అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి. డ్రమ్ములకి ఎలా పెయింట్ వేసాను, ఏం కలిపాను అన్నదే మీకు మరో వీడియోలో మాధవి ఐడియాస్లో చెప్తానండి. ఇందులో మనకి ఈ డ్రమ్ము ఎలా ఉంటుంది అంటే మీకు ఇదండి. ఇలాగున్న డ్రమ్ని నేను ఇలా సకాన కోసాను. దీనికి కన్నం ఉంది కదండి, మూత ఉంటుంది, కానీ మనకి మూత దొరకలేదండి ఆ వేళ. అందుకని నేను ఇలా ఈ డబ్బానైతే పెడుతున్నాను. ఇది మన 20 లీటర్ల బకెట్ మూత అండి. ఈ మూతనైతే పెడదాము. 20 లీటర్ల బకెట్ మూత అండి. మూతను పెడుతున్నాను. అలాగే ఇక్కడైతే 2 కన్నాలు అయితే ఇచ్చానండి. ఇక్కడ మనకి మధ్యన ఒక కన్నం ఉంది కాబట్టి దీన్ని ఇలా పూర్తి చేసేద్దామండి. కరెక్ట్గా సరిపోయింది మనకి, కానీ వాటర్ వెళ్తుందండి. ఇక్కడ ఒక కన్నం పెట్టాం మనం. ఇక్కడ ఒక కన్నం ఉందండి. ఇక్కడ మనకి ఇంకో కన్నం ఉంది. ఇక్కడ ఒక కన్నం ఉంది. మనకి పర్వాలేదు. ఒకవేళ నిండిపోతే మాట ఆ పక్క నుంచి కూడా వెళ్తుంది నీళ్ళు. ఈ కన్నంలోనండి మనం ఏదైనా వెయ్యాలండి. అంటే ప్లేస్లో ఒకదాని మీద ఒకటి పెడితే మనకి టైరు పెద్ద కుండీ అవుతుందండి. దాంట్లో కూడా ఒక మొక్క వేసుకోవచ్చు. మరి ఇందులోనండి నేనైతే మట్టి కలిపే విధానం ఏమీ లేదండి, మన స్టోర్లోదేనండి. చాలామంది మట్టి కలయిక ఎలాగమ్మా అంటున్నారండి. నేను ఎన్ని వీడియోలు ఉన్నాయోనండి మన దాంట్లోని, వెతకండి. లేదంటే మీకు తెలియకపోతే మీ పిల్లల్ని ఎవరినైనా వెతకమనండి. మట్టి కలిపే విధానం ప్రతిసారి కూడా వీడియో చేస్తూనే ఉన్నానండి. ఒక 10 వీడియోల పైనే ఉందండి. నేను ఇప్పుడైతే ఇదివరకైతే కోకోబీట్ లేకుండా మట్టి కలిపే విధానం అది కూడా ఉంది వీడియోల్లోని. ఇప్పుడేమోనండి మన స్టోర్లో కలిపిన మట్టిని ఉపయోగిస్తున్నానండి. ఇప్పుడు దీంట్లో కొన్ని కొమ్మలు కొన్ని కటింగ్లు కూడా వాడదాము. ఎలడుపుగా ఉంది కాబట్టి ఏదో రకంగా మనం కుండీ బరువు తగ్గించుకోవాలండి. బరువు తగ్గితే మనకే ఇంత బరువు మనకి టెర్రస్ మీద భారం లేకుండా ఉంటుంది. మరి నేను ఎలా నింపుతున్నాను అన్నదే ఈ వీడియో అండి. మరి రండి మొక్కలైతే నాటేద్దాం. అసలు ముందు ఇందులో ఏమేమి మొక్కలు వేయాలో చూద్దామండి. నేను పనసకాయ చెట్టు ఒకటి ఉందండి మనకి, అది రెడ్ పనస అన్నారు, అంటే పింక్ పనస అన్నారు. పనసకాయ సైజు సైజు కాస్తుంది కదండి, అదొకటినండి. పప్పర పనస కూడా పెద్ద సైజు ఇస్తే బాగుంటుంది ఎప్పటికైనా. అది కూడా ఒక డ్రమ్లో ఉంది, పెద్ద డ్రమ్ ఇద్దామండి. మరి డొక్కలు కానీ అలాంటివి ఏమన్నా వేస్తే అండి నీరు మనకే మట్టి కిందకు పోకుండా నీళ్లు వడకడుతుందండి. వేద్దాం. ఇదివరకండి మనం ఏం చేసేవాళ్ళం అంటే కొబ్బరి డొక్కలని వేసేదాన్ని అండి. ఇప్పుడు మనం వేసేది కోకోబీట్ వేస్తున్నాం కాబట్టి కొబ్బరి డొక్కలు ఇంక వెయ్యనండి. కానీ ఇలా మనం నీళ్లు వడకట్టడానికి మాత్రం కాస్తంత కొబ్బరి డొక్కలను అయితే వెయ్యాలి. ఇలా వేద్దాము. ఇలా ఇక్కడ కూడా ఒకటి.
ఈ కుండీలు నింపాలంటే మనకి చాలా మట్టి అయితే పడుతుందండి. అలా కాకుండా మన చిన్న ఆలోచనతో మన దగ్గర ఉన్న కొంచెం తుక్కుని కవర్ చేసుకుంటే కొంచెం మట్టి తక్కువ పడుతుంది, అలానే కుండీ బరువు అయితే తగ్గుతుంది. చూసారా, ఇలాంటి ఆకులో భోజనం చేస్తే సూపర్ కదా. నేనైతే ఈ ఆకుని పక్కన పెడతానండి, భోజనం చేద్దాం మనం. అలానే మన మినీ గార్డెన్లో ఎంత తుక్కు వచ్చిందండి చూసారా. ఇవన్నీ కూడానండి మన మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. అలానే మీకు ఎవరికైనా ఈ మొక్క కావాలి అంటే చెప్పండి, నేనైతే అవి మన ఎరువులు వాటితో పంపిస్తాను. ఇది వేస్తే మీకు మొక్కలు అయితే వచ్చేస్తాయి. ఈ మొదలనైతే ఉంచుతున్నాను. చూసారా, ఇవి మనకి మీకు ఎన్ని రోజులు పోయాక వచ్చినా కూడా మీకు చక్కగా మొలకలు అయితే వచ్చేస్తాయి. ఇది స్నేక్ ప్లాంట్ అండి. ఇవి కూడా అందులో వేసేసుకుని మనం కొంచెం ఎరువులు అయితే మనకు కలిసి వస్తాయి. ఎవరికైనా కావాలంటే అడగండి, పంపిస్తాను. ఇవి మాత్రం మనం అందులో వేసేద్దామండి. అయితే మనం ఇందులో వేసి మొక్కలను కూడా మీకు చూపిస్తాను. ఇలా చేయటం వలనండి మనకి ఎరువులు ఖర్చు కూడా కొంచెం తగ్గుతుంది మనం ఇవి ఉపయోగించుకోవటం వలన. అయితే మనం ఎప్పుడు అడుగును వేసేవాళ్ళమండి. ఇప్పుడు ఇది లోతు తక్కువ, అడుగును వేయటానికి అవ్వదు. మనం మొక్క పెట్టేసి చుట్టూరు ఖాళీ ఉంటుందండి, ఆ ఖాళీలో వేద్దాం. అరండి, దీనికి కొంచెం పెద్ద కుండి ఇద్దామన్న ఉద్దేశంతో ఇచ్చాను, కానీ ఇది సరిపోలేదు. ఇప్పుడు మనం దీన్ని కొంచెం బయటకు వస్తాం, కష్టంలాగా ఉంది ఇది. ఇలా తిరిగేసాం కదండి. ఇప్పుడు ఆ గడ్డ పలంగా మనం అందులో పెట్టాలండి. అయితే మట్టి వేద్దాము, అడిగిన కాస్త మట్టి అయితే వేద్దాము. ఇది మన స్టోర్లో మట్టి అండి. ఇలా లేయర్గా వేసాము. ఇలా వేసి ఇప్పుడు మనం దీనిపైన ఇలా పెట్టడం వలన ఆ వేర్లు బాగా మనకి పుంజుకోవటానికి మట్టి బాగా ఉపయోగపడుతుంది. చూసారా ఎలాగుందో. ఇలా మనం మధ్యనైతే పెడుతున్నామండి. ఇక్కడ ఎన్ని అడ్డున్నాయి తీసేద్దాము.
మొక్కలు వేసాక అన్ని చదురుదాము. ఇక్కడ మనం ఇది కుండీకి మయాన్ని అయితే పెట్టామండి. ఇప్పుడు మనం ఇక్కడ కొంచెం తుక్కు అయితే వేసేద్దాము, ఎందుకంటే కుండీ బరువు తగ్గడానికి. అలానే మనకి ఇంకొక మొక్క ఉంది, దాన్ని కూడా వేసేద్దాము. ఇదిగోనండి మన పనస అయితే వేసింది వేసినట్టే ఉందండి. పనస కూడా ఈ కుండీ సాలలేదు. మనం ఈ కుండీని కూడా కొంచెం ఇలా వాల్చేసి మనం తీసేద్దామండి. ఎందుకంటే పనస పెద్ద సైజు కాయలు కాస్తుంది కదండి, చిన్న కుండీ అయితే సాలదని అనిపించింది నాకు. అంతే. అయ్యయ్యో ఐసా. చూసారా, దీనికి మనం చుట్టూరు మట్టి కట్ చేయొచ్చండి, కానీ కట్ చేయను, ఎందుకంటే అది ఎలడుపుగా ఉంది కాబట్టి కుండీ ఇలానే వేసేద్దాము. అంతే. ఇలా పట్టుకోనా, కింద చెయ్యండి మట్టి మీద. చాలు,
నీ సమాప్తన.
ఒప్పుకుంటాను. ఇదిగోనండి ఇలా. మా వారు ఏమంటున్నారంటే అండి, ఈ పక్కన ఆ పక్కన రెండు డ్రమ్ముల్ని పక్క పక్కనే పెడితే ఈ చెట్టు పెరుగుతుంది, ఆ చెట్టు పెరుగుతుంది, దగ్గరికి అయిపోతుంది. అందుకని మధ్యన నువ్వు ఏదో ఒకటి కూరగాయలు అంటే ఎత్తు పెరగని మొక్కలను పెంచుకో, ఈ పక్క ఆ పక్క ఆ చెట్లు కాస్త కొమ్మలు పెరగటానికి ఉపయోగపడుతుంది అన్నారండి. ఇది కూడా మంచి ఆలోచనే కదండి. నేనైతే ఆ మూడు టైర్లని ఇలా టైర్ మీద టైరు, రెండు అయితే రెండు, మూడు అయితే మూడు, ఇలా వరుసగా పైకి పెట్టేసి అక్కడ దాంట్లో ఏవైనా కొన్ని కూర ఆకుకూరలో ఏవో వేస్తానండి. రెండు పెడతాను, ఇది తీసేస్తానండి కిందదే. అందాక మీకు చూపిస్తున్నాను ఇక్కడ టైర్లు పెడతాను అని. ఈ రెండు దూరం దూరంగా ఉండటం వలనండి మనకి కొంచెం కొమ్మలు పెరగటానికి బాగా విస్తరించడానికి బాగుంటుంది. పనస చెట్టు కూడానండి మనకి పైకి వెళ్తుంది, ఇలా పైకి వెళ్ళిపోతుందని మనకి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మనం మీకు దగ్గరగా చూపిస్తాను. ఇప్పుడు మనం వీటిల్లోనండి అడుగుని వేస్తే మనకి మొక్కకి వేడి వస్తుందండి. తుక్కు అడుగును వెయ్యకూడదు, కానీ ఇలా సైడ్ అయితే వేసుకోవచ్చండి. సైడ్ వేసి మనం ఇది కంపోస్ట్గా తయారు చేసుకోవచ్చు. ఇవి ఈ వేర్లకండి మనం చుట్టూరు కొంచెం మట్టి అయితే వేద్దాము. ఎంత బరువు ఉందండి ఇది. నేను ఇదివరకు మట్టి వేసేసానండి, చాలా బరువు ఉంది మట్టి. ఇది నేను ఆ కుండీ చూసారా ఎంత బరువు ఉందండి మట్టిది. ఇది కుండీని అంతా తీయలేదండి, కుండీ కుండీ పలంగానే పెట్టేశాను. ఆ మట్టి కోసం అండి బరువుగా ఉంది మట్టి. మనం కొంచెం కోకోపీట్ కలిపింది చుట్టూరు వేసేసి తుక్కైతే వేసేద్దామండి. అడుగుని ఇలా వేసేద్దామండి. అంటే మొక్కకు దూరంగా వేయాలి, మొక్కకు దగ్గరగా వేయొద్దు. ఇదంతా కూడానండి మంచి బలమైపోతుంది మొక్కకే. ఇలా ఈ మొక్కకు చుట్టూరు మట్టి అయితే వేద్దాము. ఇలా వేయటం వలన మనకే కొంచెం అంత మట్టి కలిసి వస్తుందండి. అలానే మనకి 6 నెలల వరకు దీనికైతే ఫుడ్ ఇవ్వాల్సిన పని ఉండదండి మనకే, ఇదే మనకే సరిపోతుంది. చూసారా పారుజాతు కాయలండి, కాయలతో సహా వేసేస్తున్నాను. అడుగున మట్టే ఉంది కాబట్టి మనకి ఇబ్బంది అయితే లేదు. ఇలా ఇలా ఇప్పుడు మట్టి వేద్దాం. ఇది చాలా బరువుగా ఉంది అన్నాను కదండి ఈ మట్టి. ఈ మట్టి మనం ఇలా వీటి మీద వేసేసుకుంటే మనకి ఇదంతా కూడా స్మూత్గా తేలికైన మట్టి అయితే తయారవుతుంది. ఇలా వేసేస్తున్నా. టెర్రస్ మీద అండి ఎక్కువ ఇసుక సమానంగా కలుపుకోవాలి. ఇసుక ఎక్కువ ఉండటం వలన బరువు వస్తుందండి, అందుకే ఇసుక శాతం తక్కువే ఉండాలి. ఇలా ఈ మట్టి వేసాను కదండి. ఇప్పుడు మనం స్టోర్లో తయారు చేసిన మట్టిని అయితే పైన వేద్దామండి. ఇలా ఇలా వేసి ఇప్పుడు మనం తయారు చేసుకున్న మట్టిని ఈ పైన అయితే వేద్దాం. అలానే ఈ కుండీల్లోనండి వేరే కుండీలు సెట్ చేద్దాము. మీకు మీరు మరో వీడియోలో చెప్తానండి. మంచి ఐడియా ఉంది. మంచిగా పువ్వులు పూయటానికి చిన్న చిన్న కుండీలు సరిపోదు కదండి, దీంట్లో ఏర్పాటు చేద్దాము. అది ఎలాగో చెప్తాను. ఈ పనస చెట్టు కూడానండి మనం గడ్డ అయితే కదపలేదు కదండి. ఎందుకు గడ్డ కదపలేదంటే అండి మనం ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి గడ్డ కదపలేదు. మనం ఇవి కూడా ఇందులో చుట్టూరు వేసేద్దాం. ఇందులో మీ ఇష్టం అండి, మీ తోటలో ఎండిపోయినవి అయితే ఇంకా మంచిదండి, అవి కూడా వేసుకోవచ్చు. అట్టలు కూడా వేయొచ్చండి. అందుకే మనం మట్టి కదపలేదండి, లేదంటే చుట్టూరు మట్టి తీస్తాం కదా. మనం ఇక పెద్ద కుండి ఇచ్చాం కాబట్టి మట్టి తీయవలసిన పని లేదండి.
చూసారు కదా, పనస చెట్టు చుట్టూరు కూడానండి తుక్కు వేశాక రంపం పొట్టుతో తయారు చేసిన మట్టి ఉంది కదండి, అదొక గంప అయితే వేశానండి. ఇప్పుడు మనం తయారు చేసిన మట్టిని కలుపుదాము. కలిపి వేద్దాం. మనం మన స్టోర్లో తయారు చేసిన మట్టి అండి, అంటే మన గార్డెన్లో ఉన్నదాన్ని నేను కలిపి పక్కన పెట్టానండి. గార్డెన్లో మొక్కల పని అయిపోయాక వాటిని మనీ మనం రీసైకిల్ అయితే చేస్తూ ఉంటాం. ఆ మట్టి అండి ఇది. మనం ఎలాగైతే కలుపుతున్నామో స్టోర్లోని అలాగే కలుపుతానండి ఇది. ఇలా ఇప్పుడు దీన్ని నింపుగా వేసేద్దాం. చూసారా, వేర్లు అయితే ఇలా ఉన్నాయండి. మనం ఇప్పుడు వరకు ఇది ఇలా బిగ్గా ఒక ఉండలా తయారైంది కదండి. మనకు ఒకవేళ విస్తరించినా కానీ ఎప్పుడైనా రీపాట్ చేసుకున్నప్పుడు ఈ ఒక బాల్ లాగా మనం కట్ చేసేసుకుంటానికి కూడా వీలుగా ఉంటుంది. ఒకేసారి ఇలాంటి పెద్ద పెద్ద కుండీల్లో పెట్టకూడదండి. ముందు చిన్న కుండీలో పెట్టుకుని పెద్ద కుండీలో పెడితే మంచిది. మన దగ్గర ఇది ఉంది కదండి, పైన వేలాడ తీసాం కదా. ఇప్పుడు మనం ఇది తీసేసి మనీ కొత్తగా చేసుకుంటే మంచిదండి. చూడండి ఎలా ఉందో. దీన్ని అంతా తీసేస్తున్నాను, మనీ తయారు చేసుకోవచ్చు. దీన్ని అంతా కూడా లోపలైతే వేసేద్దాము. చక్కగా మొక్కలకి మంచి బలం అండి ఇది. మనీ మనకు ఉంది, మనీ తయారు చేయొచ్చు. ఈ మట్టి కొన్నాళ్ళకి పోతుందండి, చెట్టు డల్ అయిపోతుంది. కుదిరితే వేస్తాను, లేదంటే తీసేస్తానండి. వాటిల్లోకి ఇది వేసేసామనుకోండి, మంచి బలమైన ఫుడ్ అండి మొక్కలకి. ఇలా వేసేసి మట్టి అయితే వేసేద్దాం. దీంట్లో సగం, దీంట్లో సగం. ఇది టంగ వైన్స్ అండి. ఇది మొక్కలకి భలే ఫుడ్ అండి. ప్రతి ఒక్కరూ కూడా మొక్కలకి ఇలా ఇస్తే మంచిగా ఆహారం అయిపోతుంది మొక్కలకి. ఇలా వేసేయటం, మట్టి వేసేయటం అంతే. ఇది ఫుడ్ ఫుడ్ అవుతుందండి. మట్టి కొంచెం మనకి తేలికగా తయారు చేస్తుంది. ఇలా పైన మట్టి వేసేద్దామండి. అంతేనండి, అంతే అయిపోయింది. ఇలా వెయ్యి బట్టి మనకి దీనికి ఒక బస్తా పట్టిందండి, దీనికి ఒక బస్తా పట్టిందండి. అంతే, రెండు బస్తాలతో మనం ఇలా మొక్కలను అయితే నాటేసామండి. చూసారు ఎలా అయిపోయిందో చెట్టు. ఈ చెట్టు ఇప్పుడు చిగురుతుందండి. మనం ఇలాంటి ఆకులన్నీ కూడా తీసేద్దాము. మన చిగురులు అయితే వస్తుంది. ఆల్రెడీ చిగురు వచ్చిందండి. మనం ఇప్పుడు మార్చేటప్పుడు చిగురు అయితే తెగిపోయింది ఒకటి. వస్తున్నాయండి. ఇదిగో చూసారా, చిగురులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా మనకి చెట్టు కూడా బాగా పెద్దదవుతుందండి. ఎందుకంటే మన కుండీని బట్టే చెట్టు పెరుగుతుందండి. చాలామంది అయ్యి బాబాయ్ చెట్టు పెరుగుతుందేమో అంటారు. కాదండి, మనం ఎంత సైజు కుండీ ఎత్తే అంత బాగా పెరుగుతుంది.
మనం మట్టి కదపలేదు కాబట్టి ఇది ఏమీ మనకి షాక్లోకి అది వెళ్ళదండి. ఎలా ఉన్నది అలా వేసేసాము. అడుగుని కాస్త మట్టి తయారు చేసిన మట్టి వేసి అలానే మనకు చుట్టూరు ఇక్కడ తుక్కు వేసినందుకండి ఇది కంపోస్ట్ తయారవుతుందండి. ఈ చెట్టు కాస్తంత వేర్లు కొత్త వేర్లు వచ్చేసరికి అది కంపోస్ట్గా రెడీ అయిపోతుంది. అది మనకి మంచి బలమైన మట్టి అవుతుంది. కొంచెం ఎరువులు తగ్గుతాయి. మన ఇంటి వేస్ట్ మనకి బయట పారేస్తే ఏమొస్తుందండి, ఇక్కడ ఇస్తే చక్కగా వీటికి కంపోస్ట్ అవుతుంది. అలానే మనం ఎక్కువ ఎరువులు వేయవలసిన పని కూడా ఉండదు. అలా చేశాను కాబట్టి మనకి కోకోబీట్ కూడా చాలా తక్కువ పడుతుందండి. ఈ మొక్కలకే ఎక్కువ కోకోబీట్ వేస్తే కుళ్ళిపోయే తత్వం ఉంటుందండి. అందుకే కోకోబీట్ మనం ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది పళ్ళ మొక్కలకే. ఇలా ఆకులు వేయటం వలన ఆ కోకోబీట్ కొంచెం తగ్గుతుంది. మనకి ఇచ్చిందల్లా ఒక మూటే కాబట్టి తక్కువ మోతాదులో కోకోబీట్ వెళ్ళినట్టే. ఇలా చేయటం వలన మట్టి గుల్లగా ఉంటుంది, ఎరువులు కలిసి వస్తాయి. ఆ తర్వాత మన ఇంటి వేస్ట్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అదండి, నేను ఇదివరకే కోకోబీట్ అవసరం లేకుండానే పళ్ళ మొక్కలు వేసేదాన్ని. మట్టి కూడా చాలా గుల్లగా ఉండేది. కోకోబీట్ వేయటం వలనండి ఇప్పుడు టైకోడర్మా, సోడోమోనాసు ఇలాంటివి వేయవలసి వస్తుంది. లేదంటే మొక్క కుళ్ళిపోతుందండి కోకోబీట్ వల్ల. అందుకే అయ్యి తేవాల్సి వస్తుంది. ఒకదానికి ఒకటి లింక్ అయి ఉంటుందండి. మనం కోకోబీట్ వేయకపోతే చక్కగా మొక్కలకే మనం ఏమీ వేయకపోయినా మొక్కలు బాగుండేవి. మన తోటలో యాపిల్ చెట్టు బాగా పెరగాలన్న ఉద్దేశంతో ఇంత పెద్ద కుండీ అయితే ఇచ్చామండి. అలానే పనస కూడా మనకి పెద్ద సైజు కాయ కాస్తుంది కాబట్టి పెద్ద కుండీ అయితే ఇచ్చాము. మరి అంటు కాబట్టి ఇది ఒక సంవత్సరానికి కాస్తుంది అన్నారండి. ఇప్పుడు సంవత్సరం అయ్యింది మొక్క. చూద్దామండి, ఎదురు చూడటం తప్పలేదు కదా. అలానే ఇంత ఖాళీ ఉంది కదండి, ఈ ప్లేస్ని అయితే వదలనండి. ఈ ప్లేస్ని కూడా ఎలా పూర్తి చేయాలో మీకు మరో వీడియోలో చెప్తాను. మంచిగా ఒక మంచి ఆలోచన అయితే ఆలోచిద్దాము. అలానే ఇక్కడ మాత్రం మయాన్ని అంటే ఒక్క పక్కనే పక్క పక్కన పెడదాం అనుకున్నాను. మా వారు చెప్పిన పాయింట్ కూడా నిజమేనండి. అటు ఇటు కొమ్మలు పెరగటానికే ఆ మాత్రం ఖాళీ ఉండాలి. అంటే చెట్టుకి చెట్టుకి ఇంత దూరం అని ఇస్తారండి మాకు వ్యవసాయంలోని. మనం కూడా ఇక్కడ కూడా పాటించాలి. అందుకే ఇక్కడ మనకే చెట్లు కాకుండా ఏదైనా ఎత్తు తక్కువ ఉండే మొక్కనే ఇక్కడ మయాన్ని పెంచుదామండి. ఈ రెండు చెట్లని పక్క పక్కన ఆ టైర్లే ఇక్కడ సెట్ చేస్తానండి. అందాక అలా కుండీ పెట్టాను. బాగుందా? నీళ్ళైతే వేద్దామండి. అదేంటో తెలియదు కానీ అన్నీ మనకి ఈ రంగులే వచ్చినాయి ఇవాళ. ఈ కడవ కూడా ఈ రంగే ఉందండి. మనం ఈ దీంతో ఒక్కొక్క దానికి ఒక్కొక్క కడవ నీళ్ళు అయితే వేద్దాము, సరిపోతాయి.
తర్వాత వేస్తానండి. ప్రస్తుతానికైతే నేను సగమే వేసాను. ఒక క్షణం ఉన్నాక మనీ వేద్దాము, ఎందుకంటే గడ్డ ఏం కదపలేదు కాబట్టి మనకే కిందకు వచ్చే వరకు వేయవలసిన పని లేదండి. అదే గడ్డ కదిపి కొత్త మట్టి అయితే మాత్రం కిందకే మనం వచ్చే వరకు వెయ్యాలి. ఒక కడవ నీళ్ళు మాత్రమే వేశాను చక్కగా. అమ్మయ్య, ఈ రోజు అయితేనండి 2 కుండీలు అయితే పూర్తి చేశానండి. దీనికి ఉన్న కొన్ని ఇవైతే తీసేద్దాము, ఒకటో రెండో ఉంచి మంచిగా చిగుర్లు వస్తుంది. యాపిల్ కాయాలని మీరు కూడా అనుకోండి, ఎందుకంటే ఇది మనకు దొరకని కాయలు కదా. నేనైతే ఎప్పుడు యాపిల్ కాస్తుందని ఎదురు చూస్తూ ఉన్నాను. ఇలా అయ్యేసరికి నాకు బాధ కలిగింది. దీనికోసమే నేను కుండీ అయితే ఏర్పాటు చేశానండి. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, అమ్మ బరువు అయిపోతుంది కదా, అందుకేనండి ఇది గోడ మీద అమర్చాను. ఇది పిల్లర్స్ అండి, మనకే ఏ ఇబ్బంది లేదు. ఆ పిల్లర్స్ మీద అమర్చేసాను. అలానే ఈ ఆకులు కూడా మనం ఈ మట్టిలోనే నొక్కేద్దాము. ఏది వేస్ట్ అయితే పోనివ్వద్దండి, అన్నీ కూడా మన మొక్కలకి అందించేద్దాము. ఇదేనండి ఇవాళ వీడియో, చూసారు కదా. అయితే ఇక్కడ కూడానండి ఒక ఆ 2 టైర్లు వేసి రంగులు వేస్తే ఇక్కడ మరి లుక్ అయితే బాగుంటుంది. కొంచెం బోసుగా ఉంది కదండి. మరి అందులోనేమో మనకి క్యాబేజీ మొక్కలు ఉన్నాయండి, వాటిని ఖాళీ చేస్తేనే కానీ అవ్వదు మనకి. ఈ మధ్యనండి మనం ఇలా ఆకుకూరలో ఎత్తైన మొక్కలను పెంచుకుంటే మనకి చూడటానికి చాలా బాగుంటుంది కదా. మరి ఈ టైర్లు నింపేదాకా కూడా దీని లుక్ అయితే ఇలా ఉంటుంది. మరి మీకు ఎలా అనిపించింది? నాకైతే సూపర్ అండి. ఈ 2 మొక్కలు ఇంత పెద్ద సైజు కుండీ ఇవ్వాలని అనుకున్నాను. ఈ కుండీ మరోలా కూడా ఉపయోగపడుతుందండి, నేను మరో వీడియోలో చెప్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బై.